పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి APUWJ నిరంతరం కృషి చేస్తుందని అనపర్తి నియోజకవర్గం APUWJ అధ్యక్షుడు కర్రి శ్రీనివాసరెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు సత్తి శ్రీనివాసరెడ్డి అన్నారు. APUWJ ఆవిర్భావ దినోత్సవం వేడుకలను అనపర్తి ప్రెస్ క్లబ్ వద్ద APUWJ వ్యవస్థాపకుడు మానికొండ చలపతిరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. యూనియన్ పతాకాన్ని ఎగురవేశారు. అదేవిధంగా అనపర్తిలోని రామిరెడ్డి మంగాయమ్మ వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో APUWJ ముందుంటుందన్నారు. జర్నలిస్టుల సమస్యలపై అనేక పోరాటాలు చేసిందని గుర్తు చేశారు.
చేతులు పైకెత్తండి సార్ అందరూ.
ఎదరకండి గారు, ఒకసారి మళ్ళీ ఎదరకండి. ఓకే.
సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను వెలికి తీసేందుకు ఏర్పడిన ఈ జర్నలిజం అనేక పుంతలు తొక్కుతూ నేటికి విస్తృతంగా పనిచేస్తూ దేశ విదేశాల్లో సైతం ఉనికిని చాటుకుంటూ ముందుకు సాగుతుంది. సమాజంలో నాలుగో పిల్లర్గా పిలువబడే ఈ జర్నలిజంతో అనేక సమస్యలు వెలుగులోకి తీసుకురావడం, వాటిని పరిష్కరించి పరిష్కరించే దిశగా కృషి చేయడం జర్నలిస్టులు విధిగా ఉంది. అయితే జర్నలిస్టులకు ఏర్పడే సమస్యల పరిష్కారం కోసం ఏ విధమైన ఒక యూనియన్ లేని రోజుల్లో ఆనాడు చలపతిరావు గారు అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అసోసియేషన్ స్థాపించారు. ప్రస్తుతం ఈరోజు అరవై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ యూనియన్ ఏర్పడినటి నుండి జర్నలిస్టులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ప్రభుత్వాల దృష్టికి తీసుకురావడం, జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయడం వంటి అంశాలతో ఈ APUWJ ముందుకు సాగుతుంది. ఈరోజు అనపర్తి నియోజకవర్గ పరిధిలోని అనపర్తి నియోజకవర్గ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో APUWJ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా అనపర్తిలోని వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేసే కార్యక్రమాల్ని రూపొందించాం. జర్నలి